ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. మీ లైఫ్లో మీకు బాగా కాంప్లికేటెడ్ అనిపించింది ఎప్పుడండి?
ఏది?
మీ లైఫ్లో మీకు బాగా కాంప్లికేటెడ్ అనిపించింది ఏ మూమెంట్?
లైఫే పెద్ద కాంప్లికేషన్.
సో అన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయా లైఫ్లో మీకు?
ఉంటాయి కదండి time to time.
But it's very complicated అనిపించింది.
అంటే మీరు డైరెక్ట్గా అడగట్లేదు, ఏదో కొంచెం మధ్యలో డైరెక్ట్గా అడగండి, పర్లేదు.
లేదు, నేను డైరెక్ట్గానే మీ స్టోరీలో లవ్లు ట్విస్ట్ ఎలా అయితే ఉందో అలా కాకుండా స్ట్రైట్గా అడుగుతున్నాను ఈ ప్రశ్న.
అలా ఎప్పుడైనా.
ఇటు చూసి చెప్తే కాంప్లికేటెడా క్యాప్చర్ చేయడానికి? ఓకే, అటు చూసి చెప్పండి.
సో మీ క్వశ్చన్ ఏంటి, నా లైఫ్లో ఎప్పుడైనా లవ్లో కాంప్లికేషన్స్ ఉన్నాయండి? ఉంటాయండి, అందరి లైఫ్లో ఉంటాయి, అందరినీ సినిమా తీసాం.
ఓకే, 1 2 3 4 దగ్గర ఎక్కడో చోట వస్తుండొచ్చు డెఫినెట్లీ.
యా, మాకు లక్కీలీ ఆ స్కిల్ ఉంది కాబట్టి మేము సినిమా తీసాం. కొంతమంది పుస్తకాలు రాస్తారు.
ఆయన ఏంటంటే ఇప్పుడు క్వశ్చన్ ఏమన్నా అడగలేము కదా మేము, బేసిక్గా వెరీ కాంప్లికేటెడ్. అడగొచ్చా? లేదులేండి, నేను మాలలో ఉన్నట్టున్నారు. మేము కొన్ని కొన్ని కాంప్లికేటెడ్ క్వశ్చన్స్ని అవాయిడ్ చేద్దాం అనుకుంటున్నాము. సో మీరు లవ్ గురించి కాకుండా కెరియర్ గురించి,
నా లైఫ్లో మోస్ట్ కాంప్లికేటెడ్ ప్రాసెస్ ఈ సినిమా తీయడమేనండి.
సినిమా తీయడమే కాంప్లికేషన్,
ఇది తీసిన తర్వాత అంత కష్టపడ్డాక ఇది థియేటర్లో రిలీజ్ కాకపోవడం ఇంకో కాంప్లికేషన్.
కరెక్ట్.
ఇప్పుడు మళ్ళీ ఫెబ్ 14కి రావడం ఇంకో కాంప్లికేషన్ అది. సో ఈ సినిమానే ఒక కెరియర్ విషయంలో పెద్ద కాంప్లికేషన్ అండి.
ఓకే, రాణా గారి లైఫ్లో complications I don't think so వచ్చుంటాయా?
అంటే మామూలుగా నేను మిగతా వాళ్ళు కాంప్లికేటెడ్ సిచ్యువేషన్ క్రియేట్ చేస్తానండి, కానీ ఈరోజు సిద్ధు గారు సడన్గా ఇలా మాల్లో రావడం చూసి నేను ఎలా మాట్లాడాలో, ఎంత రెస్పెక్ట్ఫుల్గా ఉండాలో తెలియక కాంప్లికేషన్లో ఈరోజు నేను ఉన్నాను.
వస్తే కానీ మీరు ఎగ్జాక్ట్లీ నాకు కూడా అదే.
Today is actually the most complicated day for me.
బేసిక్గా వాళ్ళు కూడా ఎన్ని ప్రశ్నలతో వచ్చారంటే అడిగామని వాటన్నిటిని దాచేసుకుంటున్నారు వాళ్ళు. ఆ ట్విస్ట్లు టర్న్లు మీ జీవితంలో కూడా అడుగుదాం అనుకున్నారు, బట్
అడిగే క్వశ్చన్లో నిజాయితీ ఉంటే ఎవరు భయపడట్లేదు.
అడిగే క్వశ్చన్లో నిజాయితీ ఉంటే ఎవరు భయపడట్లేదు.
సిద్ధు గారు, అయితే యాక్చువల్లీ మాలలో వచ్చారు, మేమేం అడగాలో కూడా మైండ్ బ్లాక్. మిమ్మల్ని మాలలో చూడగానే చాలా అడగాలనుకున్నాము.
నాకే కాదు వాళ్ళకు కూడా అయింది.
సో
మీరు అడిగే క్వశ్చన్లో తప్పేం లేకపోతే నేను మాలేసుకుంటే ఉంది, వేసుకోకపోతే ఉంది.
అయితే మీ లవ్ స్టోరీస్ గురించి చెప్తారా? మూడు స్టోరీస్లో దేనికి మీ స్టోరీస్ కనెక్ట్ అయ్యాయి?
అదేనండి రవికాంత్ చెప్పినట్టు.
వద్దులేండి, చెప్పొద్దు. యాక్చువల్లీ బాగోదు, మాలలో ఉన్నారు.
అదేం లేదులేండి, అలా ఏం లేదు. No no see nothing. Ravikanth చెప్పినప్పుడు రైటింగ్ ప్రాసెస్ అనేది ఎప్పుడైనా ఎనీ రైటర్ తన లైఫ్లో జరిగిన ఎక్స్పీరియన్సెస్ లేకపోతే తన చుట్టుపక్కల వాళ్ళ లైఫ్లో జరిగిన ఎక్స్పీరియన్సెస్ అవన్నీ చూసి వినే ఫస్ట్ టైం ఒక ఫస్ట్ ఫ్యూ టైమ్స్ ఏమైనా కథలు రాసినప్పుడు వాటిల్లో నుంచే ఎంతో కొంత ఒక మెటీరియల్ డ్రా చేసుకుని దాన్ని ఒక సినిమాలోకి ఎలా సెట్ చేయాలి అనేది ఏ రైటర్ అయినా చేసేదండి. I feel that వాళ్ళ లైఫ్లో నుంచో చుట్టుపక్కల ఉన్న వాళ్ళ లైఫ్లో నుంచో అలా మేము ఏదో ఒకప్పుడు ఫీల్ అయిందో లేకపోతే మేము మా ఫ్రెండ్స్లో వినిందో తీసుకుని ఓకే ఈ కాన్సెప్ట్ ఏదో ఇంట్రెస్టింగ్గా ఉంది, దీన్ని ఒక సినిమాగా డిజైన్ చేస్తే బాగుంటుంది కదా అని అనిపించి మొదలెట్టింది. సో యాజ్ it ఈస్గా జరిగిన ఎక్స్పీరియన్సెస్ అలా కాకుండా it's an inspiration, సొసైటీలో జరుగుతుంది చూసినా మన ఫ్రెండ్స్ లైఫ్లో జరుగుతుంది చూసినా కూడా.
రవికాంత్ గారు, సార్ దీన్ని థియేటర్కి మార్చినప్పుడు రీఎడిట్ చేయడం కానీ దాన్ని ఏమైనా స్క్రీన్ ప్లే కొంచెం అటు ఇటు మార్చడం అలాగే as it is same version, same version.
లేదండి, అదేం లేదు, ఏం జరగలేదు. As to cinema. Yeah,
Rana గారు, రానా గారు,
Siddhu గారు,
సార్.
సార్, యాక్చువల్గా అంటే ఇది సరే సరదాగా ఒక ఆట విడుపులా రిలీజ్ చేస్తున్నారు, దీని గురించి పక్కన పెడితే టిల్లు తర్వాత మీ ఇమేజ్ అంటే సాధారణ హీరోలు ఎవరు కూడా ఒక ఇమేజ్లో ఇరుక్కుపోవాలని అనుకోరు, కానీ రీసెంట్గా జాక్ టీజర్ కూడా చూసాము. బట్ చూస్తుంటే మీరు మిమ్మల్ని మీరే ఒక ఫ్రేమ్లోకి ఫిక్స్ అయిపోతున్నట్టు కనిపిస్తుంది.
క్వశ్చన్ అర్థం కాలేదు సార్ నాకు.
మీరు ఒక ఇమేజ్లోకి టిల్లు ఇమేజ్ అనేది పెట్టుకుంటే, ఒక టిల్లు బ్రాండ్ అనేది పెట్టుకుంటే దాంట్లో ఫిక్స్ అయిపోతున్నట్టు కనిపిస్తుంది.
అదే నాకేం అలా అనిపించట్లేదు సార్.
జాక్ చూస్తే కూడా మళ్ళీ మాకు టిల్లు గుర్తుకొచ్చినట్టుగా అనిపించింది.
అవునా, ఓకే, మీకు సినిమా చూస్తే వేరేలాగా అనిపిస్తుంది అయితే
తెలుసు కదా, వేరుగా ఉండొచ్చా?
వేరేనండి
ఓకే ఓకే.
సిద్ధు గారు, లైలా మీకు మంచి ఫ్రెండ్ కదా, సో మీరు ఎందుకు దాని మీద కాంపిటీషన్లుగా కాంప్లికేట్ చేస్తున్నారు ఈ సినిమా రిలీజ్?
సార్. ఒక సినిమా రీ రిలీజ్, అది స్ట్రైట్ రిలీజ్, అది కంపారిజనే లేదండి. అది నంబర్ ఆఫ్ స్క్రీన్స్ దగ్గర నుంచి లొకేషన్స్, ఓవర్సీ రిలీజ్, ఇక్కడ చాలా డిఫరెన్స్ ఉంటుంది. కాంపిటీషన్ అంటే అసలు కాన్సెప్టే లేదండి ఇక్కడ.